Hi hi hi, ఎక్కడున్నా అనుకుంటున్నారా? ఇక్కడే తిరుమల కలియుగ వైకుంఠంలో ఉన్నాను. అయితే ఇందాక దర్శనానికి వెళ్ళి వచ్చి ఒక గంట తర్వాత తినడానికి వెళ్దాం అనుకుంటా ఉంటే మాధవ నిలయంలో ఫుడ్ అది ఉంటుంది కదా ప్లేస్లో, జర్రీ పడిందని ట్వీట్ చూసా. ట్వీట్ చూసి అదే ఒక న్యూస్ ఛానల్ వీడియో చూసా. చూసి కొంచెం భయం వేసింది. సర్లే ఈ రోజుకి బయట తినేద్దాం అనుకుంటూ ఇదిగో ఇలా నడుచుకుంటూ వస్తున్నాను. ఒకసారి లైన్లో ఉందాం, ఒకవేళ ఏదైనా పడింది అని చూస్తే మనం బయట తినేద్దాం నీట్గా ఏ ఫ్రైడ్ రైస్. లేదు జనం ఉన్నారు అనుకుంటే మనం ఇక్కడే చేద్దాం ఫుడ్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎక్కడా కూడా డిస్కషన్ జరగల, సో కాబట్టి ఎక్కడ డిస్కషన్ గొడవ ఏం లేవు. సరే మనం ఆల్మోస్ట్ కౌంటర్కి వచ్చాము. కెమెరా తిప్పుతున్నా చూడండి ఒకసారి. సో ఇది మాధవ నిలయంలో ఫుడ్ కౌంటరు. చాలా గట్టిగా ఉన్నారు జనం మాత్రం. అది ఇది జనం ఇక్కడ ఉన్నారు. టీటీడీ కూడా రియాక్ట్ అయింది. టీటీడీ రియాక్ట్ అయిన దాన్ని చూసి నేను చేస్తున్నా. సో అది స్టాఫ్ బిహేవియరు. నేను ఏమీ ఎడిట్ చేయను. ఇందాక స్వైప్ ఆప్షన్ లేదని కెమెరా కట్ చేశాను వీడియో అంతే. అది మరి రా ఫుటేజ్ చేస్తున్నా, ఎక్కడ నేనేం ఎడిట్ చేయట్లేదు. తర్వాత ఇంకో విషయం ఏంటి, మార్నింగ్ నుంచి నేను ఫుడ్ తిన్నాను. ఈవెన్ నైట్ టైమ్స్ 1కి 2కి లైన్లోకి వెళ్ళే ముందు కూడా. సో నేను నైట్ నుంచి ఇక్కడే ఉన్నాను. నైట్ 2 వరకు కూడా లైన్లో వెళ్ళే వాళ్ళకి ఫుడ్ ఇచ్చారు, అది బాగానే ఉంది. అండ్ ఎక్కడా కూడా ఫుడ్ తేడా కొట్టలా. ఇందాక తడిగొండ వెంగమాంబ అన్నసత్రంలో ఏమైందంటే ఫస్ట్ టైం సాంబార్ వేసారు, సెకండ్ టైం రసం వేసారు. అది కూడా మామూలుగా వేసి వెళ్ళిపోకుండా, అంటే ఫస్ట్ టైం వేసింది సరిపోలేదు, సెకండ్ టైం వచ్చింది. వాళ్ళు మరి రారనుకున్నా వచ్చి సాంబారు రసం, ఇది రసం అని చెప్పి సెపరేట్గా చెప్పి వేస్తున్నారు తప్ప ఏదో ఒకటి వేసుకుంటూ వెళ్ళిపోవట్లేదు. అంటే రాజకీయాలు చేయొచ్చు, ఒకవేళ అంత వేడిగా అంత హెవీగా ఫుడ్ వండుతున్నప్పుడు ఫుల్ జర్రీ ఏమీ కాకుండా వచ్చిందంటే అక్కడే అర్థమవుతుంది ఇంటెన్షను. వీడియో తీసే అంటున్నారు కానీ వీడియో అయింది లేదు, ఫోటో ఒకటి వచ్చింది అంతే. సో అది దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.